ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందండి. అదేంటంటే ఎవరైనా సరే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పని చెయ్యాలి, పని నేర్చుకోవాలి, ఎంతెంత శాలరీలు వస్తాయి, అసలు 24 క్రాఫ్ట్స్ అంటే ఏంటి, 24 క్రాఫ్ట్స్ యూనియన్లోకి చేరాలంటే మనం ఎంతెంత కట్టాలి, ఒకసారి యూనియన్లోకి చేరితే మనకి ఒక రోజుకి ఎంత శాలరీ మనకు వస్తుంది, ఒక రోజుకి ఎంత వస్తుంది అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, ముందుగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి సినిమాల్లో 24 క్రాఫ్ట్స్లో పనిచేయాలి అని అనుకుంటే కార్డులు, యూనియన్ కార్డులు ఎంతెంత కాస్ట్ ఉంటుందో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే stunt department union card వచ్చేసరికి మనకి ఇంకా 5,55,000 అయితే ఉందండి. Union card 5,55,000. Next మనకి కొరియోగ్రాఫర్, డ్యాన్స్ కొరియోగ్రాఫర్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, డ్యాన్స్ కొరియోగ్రాఫర్ల కార్డు వచ్చేసరికి మనకి ఇంకా 5 లక్షల రూపాయలు అయితే ఉన్నదండి. నెక్స్ట్ మనకి ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా మనకి 4,55,000 అయితే ఉందండి ఆర్ట్ డిపార్ట్మెంట్ యూనియన్ కార్డు. అలాగే మనకి music assistants, next music staffs వాళ్ళందరూ ఏంటంటే ఉంటారు కదా, వాళ్ళు యూనియన్ కార్డు వచ్చేసరికి మనకి ఇంకా 7 లక్షల నుంచి 10 లక్షలు అయితే ఉంటుందండి యూనియన్ కార్డు. అలాగే మనకి ఎడిటింగ్ కూడా మనకి ఒక భాగమే, ఎడిటింగ్ కూడా యూనియన్ కార్డు అయితే ఉంటుంది. ఎడిటింగు ప్లస్ ఏంటంటే మనకి డబ్బింగ్, రెండు యూనియన్ కార్డులు కూడా ఒకటే అనమాట, 5 లక్షలు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకి క్యాస్ట్, ఓకేనా, క్యాస్ట్ కోఆర్డినేటర్ కూడా మనకైతే యూనియన్ కార్డు ఉంటుందన్నమాట. వాళ్ళకు కూడా 4,55,000 అయితే ఉంటుందండి. అలాగే మనకి స్టిల్ ఫోటోగ్రాఫర్, మధ్యలో సినిమా అవుతుంటే మనకి స్టిల్స్ అయితే తీస్తుంటారు కదా టకటకమని, స్టిల్ ఫోటోగ్రాఫర్ కూడా 4,75,000 అయితే ఉంటుంది ఒక్క యూనియన్ కార్డు. నెక్స్ట్ మనకి ప్రొడక్షన్ అండి. ఈ ప్రొడక్షను నెక్స్ట్ మనకి ఆర్ట్ డిపార్ట్మెంటు, ఈ రెండు కూడా ఒకటే. మీరు ప్రొడక్షన్ కార్డు తీసుకుంటే ప్రొడక్షన్ అంటే ఏంటంటే టీలు, కాఫీలు మనకు అప్పటికప్పుడు ఏదైనా తయారు చేయడాలు అన్నీ కూడా ఉంటాయి కదా, అదనమాట. ఇంకా ఆర్ట్ డిపార్ట్మెంట్ అంటే మనకి బాహుబలి మీరు సెట్ ఆల్రెడీ చూసే ఉంటారు. దాని తర్వాత మహేష్ బాబు సినిమా మీరు ఒకే ఒక్కడు ఏదో చూసి ఉంటారు కదా, వెనకాతల బ్యాక్గ్రౌండ్ ఆర్ట్ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఇది ఆర్ట్ డిపార్ట్మెంట్ లాగా వచ్చేస్తుంది. మీకు తెలియంది ఏం కాదు, తెలిసిందే. ఇది కార్డు ఏదో ఒకటి తీసుకున్నా పర్లేదు, అయితే మీరు ప్రొడక్షన్ కార్డు తీసుకున్నా 5 లక్షలే, లేదనుకుంటే మీకు ఆర్ట్ డిపార్ట్మెంట్ కార్డు కూడా 5 లక్షలే ఉంటుంది అనమాట. సెట్ వర్క్లు వేస్తారు కదా అది. మీరు రెండిట్లో ఒక కార్డు తీసుకున్నా సరే దీంట్లో వర్క్ లేకపోతే దాంట్లో, దాంట్లో వర్క్ లేకపోతే దీంట్లో, అంటే ప్రొడక్షన్లో వర్క్ లేకపోతే ఆర్ట్ డిపార్ట్మెంట్లో, ఆర్ట్ డిపార్ట్మెంట్లో మనకు పని లేకపోతే మనకి ప్రొడక్షన్లోని, ఇలాగ జంప్ చేస్తూ జంప్ చేస్తూ మనమైతే వర్క్ అయితే చేసుకోవచ్చండి. నెక్స్ట్ మనకి పబ్లిసిటీ డిజైనర్ కూడా యూనియన్ కార్డు అయితే ఉంటుందండి. అది కూడా మనకి 4,75,000 అయితే ఉందన్నమాట హైయెస్ట్. నెక్స్ట్ మనకి ఆడియోగ్రఫీ అంటే మనకి పక్క నుంచి షూటింగ్ అవుతుంటే మనకి సౌండ్ ఆన్ చేయడం, సౌండ్ ఆఫ్ చేయడం, మధ్య మధ్యలో మ్యూజిక్ సెట్ చేయడం అంటే మనకి ఉంటాయన్నమాట ఆడియోగ్రఫీ. అది కూడా మనకి 4 లక్షలు అయితే ఉంది యూనియన్ కార్డు. నెక్స్ట్ మనకి studio workers, painters, carpenters, electricians వీళ్ళందరూ కూడా మనకి ఆర్ట్ డిపార్ట్మెంట్ లెక్క వచ్చేస్తారండి. స్టూడియో వర్కర్స్ అంటే వాళ్ళు సపరేట్ అనమాట, వాళ్ళకి కార్డులు అయితే ఉండవు. ఇంకా పెయింటర్స్ కానీ, కార్పెంటర్స్ కానీ, ఎలక్ట్రిషియన్ కానీ వీళ్ళకైతే యూనియన్ కార్డు ఉంటుంది. అది ఆర్ట్ డిపార్ట్మెంట్ యూనియన్ కార్డు తీసుకుంటే సరిపోతుంది, 5 లక్షలు. ఓకేనా. నెక్స్ట్ సినీ డ్రైవర్స్ ఏంటంటే వైజాగ్లో వచ్చేసరికి మనకి 4 లక్షలు ఎంత ఉంది యూనియన్ కార్డు. హైదరాబాద్లో వచ్చేసరికి ఖచ్చితంగా 5 లక్షలు అయితే కట్టాల్సిందే. ఓకేనా. నెక్స్ట్ మనకి ప్రొడక్షన్ మ్యాన్, ఉమెన్ మ్యాన్ వాళ్ళు కూడా మనకి 5 లక్షలు అయితే కట్టాల్సిందండి. నెక్స్ట్ మనకి జూనియర్ ఆర్టిస్ట్ కార్డు కూడా మనకి 5 లక్షలు అయితే ఉన్నదనమాట. వీటి శాలరీస్ ఎంతెంత ఉంటాయో ఇప్పుడు మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అంటే యూనియన్ కార్డు తీసుకున్న తర్వాత శాలరీస్ ఉంటాయి కదా, పర్ డేకి ఎంత పడుతుందో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా కొరియోగ్రాఫర్స్ అండి. Choreographers, next cinema assistant, technical staff, మొత్తం అంతా కూడా 1500 రూపాయలు అయితే ఉంటుంది యూనియన్ కార్డు తీసుకుంటే. యూనియన్ కార్డు తీసుకోకపోతే 800 ఇస్తారు అది. నెక్స్ట్ మనకి సీనియర్ డైరెక్టర్ కూడా మనకి ఉంటుంది, 5 లక్షలు అయితే ఉంటుంది కార్డు. దీంట్లో మనకి అండ్ స్టంట్ మ్యాన్ కూడా ఉంటారండి. స్టంట్ మ్యాన్ కూడా మనకి 4 లక్షలు అయితే ఉంటుంది యూనియన్ కార్డు. వీళ్ళ శాలరీస్ ఎంత ఉంటాయంటే 1100 నుంచి 1200 రూపీస్ అయితే ఉంటాయండి పర్ డేకి. అలాగే మనకి కొరియోగ్రాఫర్స్ కూడా 1500 నుంచి 1200 రూపాయలు ఉంటాయండి ఒక రోజుకి యూనియన్ కార్డు ఉంటే. అలాగే మనకి ఆర్ట్ డిపార్ట్మెంట్ అండ్ వర్కర్స్ 1500 నుంచి 1200 అయితే ఉంటాయండి ఒక రోజుకి. నెక్స్ట్ మనకి మ్యూజిక్ అసిస్టెంట్స్, ఓకేనా, మ్యూజిక్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా 1500 నుంచి 1200 ఉంటుందండి ఒక రోజుకి. అలాగే మనకి ఎడిటర్స్ కూడా 1200 నుంచి మనకి 1500 లోపు ఉంటుందండి ఒక రోజుకి యూనియన్ కార్డు ఉంటే. వీళ్ళందరికీ చెప్తున్నాను, యూనియన్ కార్డు ఉంటే ఎంత వస్తుంది, యూనియన్ కార్డు లేకపోతే 800, 600, 1000 రూపాయలు చేతులెట్టి దొబ్బే అంటారు. అందులో కూడా మనకి డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే don't care అన్నట్టు ఉంటుంది అనమాట యూనియన్ కార్డు లేకపోతే. అందరూ కూడా యూనియన్ కార్డు అందుకే ఖచ్చితంగా తీసుకుంటారు డబ్బులు ఎక్కువైనా సరే. నెక్స్ట్ మనకి కాస్టింగ్ కోఆర్డినేటర్స్ కూడా మనకి 1200 నుంచి 1400 అయితే ఉంటుందండి ఒక రోజుకి యూనియన్ కార్డు ఉంటే. అలాగే మనకి డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా మనకి 1200 నుంచి మనకి 1800 అయితే ఉంటుందండి ఒక రోజుకి, అది కూడా యూనియన్ కార్డు ఉంటే. అలాగే మనకి స్టిల్ ఫోటోగ్రాఫర్ వాడికి కూడా మనకి 1200 నుంచి మనకి 1500 లోపు ఉంటుందండి, అది కూడా యూనియన్ కార్డు ఉంటే.
అలాగే మనకి స్క్రిప్ట్ రైటర్స్ కూడా మనకి 1200 నుంచి 1400 అయితే ఉంటుందండి. అది కూడా యూనియన్ కార్డు ఉంటే. యూనియన్ కార్డు వచ్చేసరికి మనకి 4,95,000 ఉంటుందండి స్క్రిప్ట్ రైటర్స్కి. అలాగే మనకి ప్రొడక్షన్ ఎగ్జిక్యూటర్స్ కూడా మనకి 1500 నుంచి 2500, 2600 కూడా ఉంటుందండి ఒక రోజుకి. అలాగే మనకి కాస్ట్యూమ్ డిజైనర్, అప్పటికప్పుడు టైలర్ కుట్టడం, అప్పటికప్పుడు మనకి కొలతలు తీసుకోవడం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వచ్చేసరికి మనకి 1200 నుంచి 1500 లోపు ఉంటుందండి ఒక రోజుకి, అది కూడా యూనియన్ కార్డు ఉంటే. అంతేకాకుండా మనకి ఆడియోగ్రఫీలో కూడా మనకి 1200 నుంచి మనకి 1800 అయితే ఉంటుందండి, అది కూడా మనకి యూనియన్ కార్డు ఉంటే. నెక్స్ట్ మనకి outdoor light man కూడా మనకి 1200 నుంచి 1500 లోపు ఉంటుందండి, అది కూడా మనకి యూనియన్ కార్డు ఉంటే. నెక్స్ట్ మనకి studio workers, modellers, painters and carpenters, వీళ్ళకి కూడా మనకి ఏంటంటే 1200, 1500, 1800 కూడా ఉంటుంది. అది మనకి ప్రొడక్షన్ బట్టి పెద్ద పెద్ద కంపెనీలు అయితే ఇంకా పెరగచ్చు, వీళ్ళకి మాత్రం ఆర్ట్ డిపార్ట్మెంట్ సైడ్లోకి వచ్చేస్తారు వీళ్ళందరూ కూడా, వీళ్ళకి మాత్రం. నెక్స్ట్ మనకి సినీ డ్రైవర్స్, వీళ్ళకి మాత్రం 1200 ప్లస్ బేటా ఉంటుంది వీళ్ళకి. తర్వాత జూనియర్ ఆర్టిస్టులకి, జూనియర్ ఆర్టిస్టుల కోఆర్డినేటర్స్కి మొత్తం అందరికి కూడా మనకి 1200 అయితే ఉంటుందన్నమాట. ఎవరో బ్రదర్ అయితే కమెంట్ చేశాడు 600 ఇస్తారని, 600 కాదు సారీ, రోజుకి 400 ఇస్తారని. బ్రదర్ అది తప్పు బ్రదర్, 400 ఎవడో కూడా ఇవ్వడు. నీకు తగిలాడు అనుకుంటే అంటే డమ్మ డిసికి కూడా తగిలి ఉంటాడు అనమాట. రోజుకి 400 ఇస్తే ఎవడో కూడా పనిచేయడు, అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి టెక్నికల్ యూనిట్ అంటే మనకి ఎలక్ట్రిషియన్స్, కెమెరామ్యాన్స్, అసిస్టెంట్స్, సెక్యూరిటీస్ మొత్తం అందరూ వస్తారన్నమాట. వీళ్ళకి కూడా మనకి 1200 నుంచి మనకి 1800 లోపు ఉంటుంది, అది కూడా యూనియన్ కార్డు ఉంటే. అంతేకాకుండా మనకి ప్రొడక్షన్ ఉమెన్ ఆల్రెడీ చెప్పాను కదా, వీళ్ళకి 1200 రూపాయలు అయితే ఉంటుంది. అలాగే మనకి జూనియర్ ఆర్టిస్ట్ 1500 నుంచి మనకి వాళ్ళ ఇష్టం, 1500 ఉంటుంది, 2000 ఉంటుంది, తర్వాత 1200 కూడా ఉంటుంది. కమ్యూనికేషన్స్ గ్యాప్ అనమాట. ఫ్రెండ్స్ ఇది రోజు వీడియో మీరు క్లారిటీగా అయితే విన్నారైతే అనుకుంటున్నాను. Have a nice day, see you next day. Subscribe చేసుకోండి, ముందుగా లైక్ చేయండి. Have a nice day, see you next day. Take care, bye.